టీటీడీ నూతన ఈవో శ్యామలరావు ముమ్మర తనిఖీలు, రివ్యూ మీటింగ్లతో అధికారులను పరుగులు పెట్టిస్తున్నారు. నిరంతరం సమీక్ష సమావేశాలు, తనిఖీలు నిర్వహిస్తూ పలు విభాగాల్లో ప్రక్షాళన దిశగా అడుగులు వేస్తున్నారు. శ్రీవారి దర్శనార్థం క్యూలైన్స్లో వేచి ఉండే భక్తులకు అవసరమైన సౌకర్యాలు కల్పించడం, భక్తులకు నాణ్యమైన అన్నప్రసాదాలు అందే విధంగా చూసేందుకు ప్రయత్నిస్తున్నారు. మరోవైపు శ్రీవారి లడ్డూల నాణ్యతను పెంచేందుకు అవసరమైన చర్యలు తీసుకునేందుకు సిద్ధమవుతున్నారు. ఏపీ సీఎంగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం తర్వాత తిరుమల నుంచే ప్రక్షాళన మొదలు పెడతామన్నారు. చెప్పినట్టుగానే ముక్కుసూటిగా వ్యవహరించే సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ శ్యామలరావును టీటీడీ ఈవోగా నియమించారు. గత ఆదివారం బాధ్యతలు చేపట్టిన శ్యామలరావు తొలి రోజు నుంచే ముమ్మర తనిఖీలు నిర్వహిస్తున్నారు. మొదటి రోజే భక్తులకు నాణ్యమైన ఆహారం అందుతుందా లేదా అన్న విషయాన్ని గమనించారు. సామాన్య భక్తులు బస చేసే కాటేజీలను పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు. ఆ తర్వాత టీటీడీ రెవెన్యూ, పంచాయతీ, IT అధికారులతోనూ సమావేశమయ్యారు. ఇక మరోవైపు క్యూ లైన్లో వేచి ఉండే భక్తులను టీటీడీ నుంచి అందుతున్న సౌకర్యాలను స్వయంగా అడిగి తెలుసుకున్నారు. నడకదారి భక్తులకు ప్రత్యేకంగా టోకెన్లు ఇవ్వట్లేదని భక్తులు ఫిర్యాదు చేయడంతో శ్రీవారి మెట్లు నడక మార్గంలో టోకెన్లు తీసుకున్న భక్తులు పన్నెండు వందల మెట్టు వద్ద తిరిగి స్కానింగ్ చేయించుకోవడానికి వీలుగా స్కానింగ్ సెంటర్ను పునః ప్రారంభించాలని ఆదేశించారు. అటు శ్రీవారి లడ్డూల నాణ్యతను పెంచాలంటూ అధికారులను ఆదేశించారు. ఇక క్యూ లైన్స్ లో పారిశుద్ధ్యం లోపించిన విషయాన్ని గుర్తించిన ఈవో సంబంధించిన అధికారులకు షోకాస్ నోటీసులు జారీ చేశారు. ఇక ఈ వర్షాకాలంలో తిరుమల ఘాట్ రోడ్లో ప్రమాదాలు జరగకుండా ప్రత్యేక చర్యలు తీసుకోవాలని సంబంధించిన అధికారులకు సూచించారు. ఏదైనా ప్రమాదం జరిగినా వెంటనే స్పందించేలా విపత్తు నిర్వహణ బృందం సిద్ధంగా ఉండాలని ఆదేశించారు. మొత్తం మీద వారం రోజుల్లో అనేక ప్రాంతాల్లో ఈవో తనిఖీలు నిర్వహించారు. పలుమార్లు సమీక్ష సమావేశాలు ఏర్పాటు చేసి ఆయా విభాగాల ప్రస్తుత పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. టీటీడీ ఈవో తనిఖీలు, సమీక్షా సమావేశాలతో అధికారులను కూడా బిజీ అయ్యారు. గతంలో తిరుపతికే పరిమితమైన జేఈఓలు, ఇతర సీనియర్ ఆఫీసర్స్ అందరూ తిరుమలలోనే ఈవో వెంట ఉంటున్నారు. టీటీడీ వ్యవహారాలపై పట్టు సాధించేందుకు నిరంతరం తనిఖీలు, సమీక్షా సమావేశాలు జరుపుతున్నారు టీటీడీ ఈవో.